బుల్లెట్ వాహనంలో వచ్చిన ముగ్గురు యువకులు రాష్ట్ర ప్రధాన రహదారిలో గంటపాటు రెక్కి నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో బొప్పాయి కాయలు అమ్ముతున్న ఆమె వద్దకు వెళ్లి ఆమె మెడలోని బంగారు గొలుసు లాక్కొని పరారయ్యారు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గోనెపల్లి గ్రామానికి చెందిన ఏలూరు వెంకట సుబ్బమ్మ తమ పొలంలో కాసిన బొప్పాయి కాయలను రోడ్డు పక్కన కుటుంబ సభ్యులతో కలిసి ప్రతిరోజు అమ్ముతుంటారు. అలాగే ఈ నెల పదకొండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఏలూరు వెంకట సుబ్బమ్మ ఒంటరిగా బొప్పాయి కాయలు అమ్ముతుండగా రాష్ట్ర ప్రధాన రహదారిలో బుల్లెట్ ద్విచక్ర వాహనంపై ముగ్గురు యువకులు వచ్చారు. రాష్ట్ర ప్రధాన రహదారిలో రెండు మూడు సార్లు అటు ఇటు తిరిగారు. రాష్ట్ర ప్రధాన రహదారిలో చుట్టుపక్కల ఎవరూ లేరని రెక్కీలో నిర్ధారించుకున్నారు. అనంతరం ముగ్గురు ద్విచక్ర వాహనంలో ఆమె వద్దకు వెళ్లారు. బ్లూ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఆమెతో అరగంట పాటు మాట్లాడుతూ ఉండగా మిగతా ఇద్దరు దూరంగా వచ్చారు. ఆమెను మాటలలో ఉంచిన వ్యక్తి ఉన్నట్టుండి ఆమె మెడలోంచి బంగారు గొలుసులు లాగి వేగంగా పరిగెత్తి ద్విచక్ర వాహనంలో పారిపోయారు. దొంగ దొంగ అంటూ ఆమె వారి వెంట పడినా ప్రయోజనం లేకపోయింది. ముగ్గురు ద్విచక్ర వాహనంలో కొమరోలు వైపు పారిపోయారు. అనంతరం కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారాన్ని అందించారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు ఆధ్వర్యంలో పోలీసు బృందం అక్కడికి చేరుకుని సమీప గుడిలోని సీసీ కెమెరాలు పరిశీలించారు. సీసీ కెమెరా దృశ్యాల్లో ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్న స్పష్టంగా లేకపోవడం, వాహనానికి నెంబర్ ప్లేట్ లేకపోవడంతో గుర్తుపట్టడం కష్టంగా మారింది. దీంతో గోనెపల్లి గ్రామం నుంచి తాటిచెర్ల మూటు వరకు అన్ని ప్రాంతాల్లోని సీసీ కెమెరాలు గుర్తించే క్రమంలో మూడు బృందాలుగా పోలీసులు విస్తృతంగా పరిశీలిస్తున్నారు. కేసు నమోదు చేశామని, త్వరలోనే ముగ్గురిని పట్టుకుంటామని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు. ఇదిలా ఉండగా తన మెడలోని బంగారు గొలుసు మూడు నుంచి నాలుగు తులాల వరకు ఉంటుందని, ప్రస్తుత ధర ప్రకారం అది ఐదు లక్షల వరకు అవుతుందని ఏలూరు వెంకట సుబ్బమ్మ ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు సురేష్ బాబు, మాది కొమరోలు మండలం గోనిపల్లి గ్రామం. ఇక్కడ పోలేరమ్మ గుడి ఎదురుగా మాది బొప్పాయి తోట ఉంది. ప్రతిరోజు బొప్పాయి కాయలు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మా అమ్మగారు మేమందరం భో భోజనానికి మధ్యాహ్నం ఇంటికి పోయాము. సుమారు ఒంటి గంట సమయాన మా అమ్మ ఒక్కటే ఉన్నది ఇక్కడ. నెల పదకొండవ తేదీన సుమారు మధ్యాహ్నం పద ఒంటి గంట సమయాన మేమందరం భోజనం పోయినాం. మా అమ్మగారు ఒక్కరే ఇక్కడ బొప్పాయి దగ్గర కూర్చొని ఉన్నారు. గుర్తులేని వ్యక్తులు ముగ్గురు బుల్లెట్ బండి మీద వచ్చి మాటలు మాట్లాడుతూ మెడలో దండ తీసుకొని పోవడం జరిగింది.
బుల్లెట్ బండి.
బుల్లెట్ బండి మీద మేము స్థానిక పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి ఇక్కడ సీసీటీవీ మొత్తం చెక్ చేసిన తర్వాత కంప్లైంట్ రాసుకోవడం జరిగింది. మాకు సుమారుగా ఐదు లక్షల వరకు నష్టం జరిగింది. త్వరగా పోలీసు వాళ్ళు మా వంతు దయ ఉంచి త్వరగా దాన్ని రికవర్ చేయవలసిందిగా కోరుతున్నాం.